హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈ వీడియో వచ్చేసి 2025లో నా ఫస్ట్ సండే రోజు తీసిన వ్లాగ్ అండి. ఈరోజు వచ్చేసి ఆఫ్టర్నూన్ అయితే వీడియో అయితే స్టార్ట్ చేశాను. ఆల్రెడీ ఇక్కడ నేనైతే రైస్ అయితే పెట్టేశాను. ఈ సండే మాత్రం నార్మల్ రైసే వండాను. అంటే నార్మల్గా నేను ఏ సండే వచ్చిన బిర్యానీ ఆర్ బగారా రైస్ అయితే చేస్తుంటాను. కానీ ఈసారి కొంచెం హెల్త్ అనేది కొద్దిగా బాగాలేదు కాబట్టి ఓన్లీ వైట్ రైస్ అయితే పెట్టేశాను. ఇక్కడ వచ్చేసి మటన్ కర్రీ అయితే వండుతున్నాను. మటన్ కర్రీ ఆల్రెడీ ఆల్మోస్ట్ అయిపోవచ్చింది. దాని తర్వాత ఈరోజు లంచ్లోకి అయితే నేను మా హస్బెండ్ అయితే చేపలు తెచ్చాడు చాలా రోజుల తర్వాత. ఎందుకంటే నేను చేపలు తినను కాబట్టి తను ఎక్కువ తెచ్చుకోడు. ఈ సండే నాకైతే మటన్ తీసుకొచ్చాడు. కొంచెం హెల్త్ బాగాలేదని చెప్పిన కదా, చికెన్ తినొద్దని మటన్ అయితే తీసుకొచ్చాడు. ఇక్కడ మా హస్బెండ్ కోసం అయితే నేను ఫిష్ కర్రీని అయితే చేస్తున్నాను. చేయడం కూడా నేను మ్యారేజ్ అయినాకనే ఇది నేర్చుకున్నాను, చేపల కర్రీ వండడం. ఎందుకంటే నేను తినను కాబట్టి చిన్నప్పుడు ఇంటికాడ అమ్మ వాళ్ళు వండినా జస్ట్ చూసే తప్ప వాటిని ముట్టుకోపోయేది, స్మెల్ కూడా చూడకపోయేది. అంటే ఏదో ఒకటి ఉంటుంది కదా ఎవరికో, నాకైతే ఫిష్ అయితే అస్సలు నచ్చదు. కాబట్టి సరే మా పిల్లలకైనా పెడదామన్నట్టు మా హస్బెండ్ అయితే తీసుకొచ్చాడు. సరేలే ఈ సండే అయితే పక్కా తీసుకురా, నేను వండుతాను, నాకు అలవాటు లేకుండా పిల్లలకి అలవాటు చేయాలిగా, హెల్త్కి చాలా మంచిగా అని చెప్పేస్తే తనైతే ఫిష్ అయితే తీసుకొచ్చాడు. ఎంత హెల్త్కి మంచిదన్నా ఏమన్నా నేను మాత్రం ఫిష్ అస్సలే తినను. కొన్ని ఉంటాయి కదా, ఎన్ని ఇచ్చినా ఏమి ఇచ్చినా చేయని పనులు అంటే నాకు వచ్చేసి ఇక్కడ ఫిష్ కర్రీ తినడం అది వస్తే నేను అస్సలు చేయను. ఇక్కడ వచ్చేసి ఫిష్ కర్రీని అయితే ఇంటికాడ అమ్మ వాళ్ళు ఏ విధంగా వండుతారో నేనైతే అలా విధంగా వండుదామని అయితే నేనైతే ట్రై చేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి ఒక స్ట్రీనర్ ఉంటుంది కదా, గ్యాస్ మీద ఉల్లిపాయలు 3 ఉల్లిపాయలు వేసి కాల్చుకోవాలి. మనకు ఇంటికాడైతే బొగ్గులు ఉంటాయి కాబట్టి బొగ్గుల మీద బాగా మగ్గించినాక మనం ఇట్లా పేస్ట్లా చేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది అంటారు. ఇంటికాడైతే మా అమ్మ అయినా మా అత్తమ్మ ఇట్లా చేపల కర్రీ ఎప్పుడైనా వండింది అనుకో, 3 డేస్ వరకు మా నాన్న తినేవాడు. నాకు అదే అర్థం, ఎందుకు చేపల కూర ఖరాబు కదా 3 డేస్ వరకు ఉంటుందంటే వాళ్ళు ఆ విధంగా ఉండేవాళ్ళు, అస్సలు ఖరాబు కాదు. నేను అప్పుడప్పుడు వండుతా అంటే చూసేది కాబట్టి కొద్దిగా నాలెడ్జ్తోనైతే నేనైతే ఈరోజు ఫిష్ కర్రీ ఎట్లాగైనా వండాలని, బాగా అంటే టేస్ట్గా వండాలని డిసైడ్ అయ్యాను. ఇక్కడ వచ్చేసి నేను ఉల్లిపాయలు అయితే గ్యాస్ మీద బాగా కాల్చేసుకున్నాను కదా, తర్వాత పైన పొట్టంతా తీసుకొని మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇందులోకి ఒక టమాటాను కూడా కట్ చేసి అయితే వేసుకున్నాను. ఇప్పుడు ఫిష్లోకి మసాలా కావాలి కాబట్టి ధనియా పొడి, కొద్దిగా జీలకర్ర, మెంతులు కూడా వేసుకోవాలి. ఇలా వేసుకొని నేనైతే వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని అయితే మనం మిక్సీ పట్టేసుకోవాలి. ఇవి మిక్సీ పట్టేలోపు చూడండి ఇక్కడ కర్రీ కూడా అయిపోవచ్చింది కదా. దాని తర్వాత చేపల కర్రీని వండే ముందు మీకు ఒక చిన్న విషయం చెప్తానండి. నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే ప్లీజ్ నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళైతే నేను నా ప్రీవియస్ వీడియో కూడా ఒకసారి చెక్ చేసి మీకు నచ్చితేనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ చెప్పాను కదా, ఉల్లిపాయలు కట్ చేసి వేసుకున్న తర్వాత ఒక టమాటా అయితే వేసుకున్నాను. టమాటా అయితే ఎప్పుడు వెళ్ళదు, ఈసారి వేసాను. దాని తర్వాత మిక్సీ పట్టేసుకుంటున్నాను. ఇలా మిక్సీ పట్టేసుకున్న తర్వాత ఇక్కడ వచ్చేసి బౌల్లో పచ్చిమిర్చి, అలాగే మెంతికూర. మెంతికూర ఎప్పుడు చేపల కర్రీ వండినా మా నాన్న మెంతికూర తెచ్చేవాడు. ఎందుకంటే చేపల కూరలో మెంతికూర వేస్తే పోపులో చాలా బాగుంటుందని మా అమ్మ చాలాసార్లు చెప్పింది. కాబట్టి నేను మార్కెట్ నుంచి ఎట్లాగో మెంతికూర తీసుకొచ్చాను కదా, సర్లే ఈసారి ట్రై చేద్దాం అన్నట్టయితే మెంతికూరనైతే మరీ ఎక్కువ కాకుండా ఫస్ట్ టైం కదా మనం మెంతికూర వేసి ఉండేది, కొద్దిగా తక్కువ అయితే వేసాను పోపులోకి. ఇలా వేసుకున్న తర్వాత ఇక్కడ వచ్చేసి చేప ముక్కలు అని చెప్పాను కదా, చేప ముక్కల్ని ఫ్రెష్గా కడిగి పెట్టేసుకున్నాను. ఇందులోకి అంటే ఫ్రై చేసిన కొంచెం తిను అన్నట్టు మా హస్బెండ్ అయితే ఒక మంచి మంచి మధ్యలో పీసులు ఉంటాయి కదా, ఆ ముక్కలు అయితే పక్కన పెట్టేశాడు ఒక 5 వరకు. సర్లే ఫ్రై చేసినాక తింటే తిందాం, లేకుంటే లేదు అన్నట్టు నేనైతే పక్కన పెట్టేశాను. దాని తర్వాత ఇక్కడ వచ్చేసి చేప ముక్కలు ఉంటాయి కదా, చేప ముక్కలకి ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మొత్తం అయితే ఒకసారి బాగా కలిపేసుకుంటున్నాను. ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత ఒక 10 to 15 minutes పాటు పక్కన పెట్టేసుకున్నాం అనుకో, ఈ మసాలా అంతా చేపలకి ఉప్పు కారం అంతా బాగా పడుతుంది. పిల్లలకి పెడతాం కాబట్టి చేపలను అయితే మా ఆయన చాలాసేపు నీట్గా కడిగేస్తాడు. ఎంతసేపు అంటే వాళ్ళు అక్కడ కడిగించినా సరే ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ ఒక 3-4 టైమ్స్ కడిగి ఉప్పు పసుపుతో కడిగిన తర్వాత కొంచెం సాల్ట్ వేసి అయితే పెడతాడు. మనం వండే ముందు మళ్ళీ ఒకసారి వాష్ చేసుకొని వండేస్తే మనకు కర్రీ అనేది బాగా వస్తుందని చెప్పాను కదా. ఇక్కడ వచ్చేసి ఉప్పు కారం అయితే అన్నీ కలిపేసుకొని పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇలా ఒక 10 మినిట్స్ పాటు అయితే పక్కన పెట్టేసుకున్నాను. ఇలా పెట్టేసుకున్న తర్వాత ఇక్కడ వచ్చేసి ఒక హ్యాపీనెస్ విషయం ఏంటంటే, నేను చేపలు తినను కానీ మా పాప అయితే ఇష్టంగా తినేస్తుంది. ఇంతకుముందు కూడా వండినప్పుడు కొంచెం కొంచెం అలవాటు చేసాం. అంటే తను ఎక్కువ నాన్ వెజ్ అయినా ఏదైనా తినదు కాబట్టి అలవాటు చేసేదైనా ఫిష్ అలవాటు చేస్తే బాగుంటుందని ఫిష్ అయితే అలవాటు చేసాం. చాలా ఇష్టంగా తినేస్తుంది. కానీ మా బాబు అయితే తినడు. నా లెక్కనే అనుకుంటా, ఫిష్ అసలు ఎంత బాగుండినా కారం లేకుండా ఎంత మంచి పెట్టినా తినడు. సరేలే ఎవరో ఒకరు తినేస్తారు కానీ ఇక్కడ వచ్చేసి మా పాప అయితే ఏం వండుతున్నా ఏం వండుతున్నా అంటే ఫిష్ అయితే చూపించాను తనకి ఈరోజు పెడదామని. ఇంకొకటి ఏంటంటే కొంచెం బాబుకు పాపకు జలుబు ఉండి పాప కొంచెం ఫిష్ తిన్నది కానీ మా బాబు అయితే కొంచెం మటన్ పీస్ కూడా ఒక్క పీస్ కూడా తినలేదు. దానికి చాలా బాధగా అనిపించింది. ఇక్కడ వచ్చేసి రెగ్యులర్గా మనం వండుకున్నట్టే ఇప్పుడు ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత పచ్చిమిర్చి మెంతికూర వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం ఉల్లిపాయ టమాటా పేస్ట్ ఉంటుంది కదా, ఆ పేస్ట్ని కూడా వేసేసుకోవాలి. ఇలా మొత్తం వేసుకొని టమాటా పేస్ట్ అంతా పచ్చివాసన పోయే వరకు కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా పసుపు కూడా వేసుకొని మరొకసారి మొత్తం కలిపేసుకోవాలి.
ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత మనం ఫిష్లోకి మనం చింతపండు రసాన్ని అయితే తీసుకోవాలి కదా, అది వేరొక బౌల్లో చింతపండు రసాన్ని అయితే తీసేసుకొని ఉప్పు అలాగే కారం ఆ చారులోనే కలిసిందా లేదో ఒకసారి అయితే మనం చెక్ చేసుకోవాలి. అంటే డైరెక్ట్ ఇందులో వేయకుండా ఫస్ట్ మనం చింతపండు రసంలోనే ఉప్పు కారం వేసి కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి చూడండి కొంచెం సాల్ట్ కూడా వేసేసుకొని మనం చింతపండు రసాన్ని కూడా వేసేసుకోవాలి. మనకు కారం అనేది ఇప్పుడే చూసేసుకోవాలి. అంటే మా అమ్మ అయితే ఈ విధంగానే వండుతుంది కాబట్టి నేను కూడా అలానే వండాను. చింతపండు రసం వేసిన తర్వాత కొద్దిగా వాటర్ అయితే పోసేసుకోవాలి. ఇలా పోసుకున్న తర్వాత ఒక్క 5 మినిట్స్ పాటు అయితే మనం ఈ ఎసరు అనేది దగ్గరికి అయ్యే వరకు అయితే మనం ఉడికించుకోవాలి. చూడండి మనకు ఎసరు అనేది దగ్గరికి వచ్చేసింది కదా. అంటే మీకు చేపల పులుసు తిక్కుగా కావాలన్నా పలచగా కావాలన్నా చూసుకొని మీరు అప్పుడైతే మనం చేప ముక్కలను అయితే వేసుకోవచ్చు. నాకైతే ఇది కరెక్ట్గా ఎసరు అనేది కరెక్ట్ అనిపించింది. నేనైతే చెప్పాను కదా, ఫస్ట్ మనం ఉప్పు కారం పసుపు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కలిపి పెట్టేసుకున్నాం కదా, ఆ చేప ముక్కలన్నిటిని మనం ఈ చింతపండు రసంలో వేసేసుకోవాలి. ఇలా మొత్తం వేసుకొని ఒకసారి అయితే కలిపేసుకోవాలి. ఎందుకంటే మనం చేపలు ఫస్టే వేస్తున్నాం కాబట్టి ఇప్పుడు కలుపుకుంటే ఏం ప్రాబ్లం ఉండదు, అంటే విరిగిపోదు అన్నట్టు చేప ముక్కలు. తర్వాత అయితే మనం గరిటె పెట్టి కలపలేము. మనం తర్వాత మనకు ఉప్పు గిట్ల ఏమైనా తక్కువైన అన్నప్పుడు కొంచెం వేసి ఇలా రెండు చేతులు పట్టుకొని మనం ఒక చిన్న గిన్నె లాంటిది అయితే దాంతో ఇలా అనొచ్చు. కానీ మనం ఇందులో కడాయి కాబట్టి అంత అంటానికి వీలు ఉండదు కాబట్టి నేనైతే ఇప్పుడు ఒకసారి అయితే కలిపేసుకున్నాను. ఇలా కలిపేసుకున్న తర్వాత నేను ముందుగా వేయించుకున్నాను కదా ధనియాలు, మెంతులు, జీలకర్ర, అలాగే ఇందులోనే కొద్దిగా వెల్లుల్లి కూడా వేసుకొని మిక్సీ పట్టేసుకున్నాను. ఇలా మిక్సీ పట్టేసుకున్న తర్వాత మనం మిక్సీ పట్టుకున్న పౌడర్ని కూడా మొత్తం వేసేసుకోవాలి. ఇలా వేసుకొని ఒక్కసారి నార్మల్గా ఇట్లా మామూలుగా కలిపేసుకోవాలి. ఎక్కువ కలిపితే మనకు చేప ముక్కల్ని విరిగిపోతాయి. నేను ఒక చేతితో సెల్ పట్టుకొని వీడియో తీస్తున్నాను కాబట్టి అలా లైట్గా కలిపినట్టు చూపిస్తున్నాను. మీరు ఎక్కువ కలపకండి, చేప ముక్కలు మొత్తం విరిగిపోతాయి. ఇలా మొత్తం వేసేసుకున్న తర్వాత మూత పెట్టి మరొక 5 మినిట్స్ పాటు అయితే ఉడికించుకోవాలండి.
చూడండి, మనకు చేపల పులుసు అంతా దగ్గర పడింది కదా. ఇప్పుడు పైన కొంచెం కొత్తిమీర వేసుకొని మనం స్టవ్ ఆఫ్ చేసుకున్నాం అనుకో, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా సింపుల్గా అయితే మనం కర్రీని అయితే ట్రై చేయవచ్చు. కర్రీ అయిపోయిన తర్వాత చెప్పాను కదా, ఒక 5 పీసెస్ అయితే పక్కన పెట్టేశానని, వాటిని అయితే ఈవినింగ్ అయితే ఫ్రై చేస్తున్నాను. ఇప్పుడు వాటిని మొత్తం కడిగిన తర్వాత నేను కొద్దిసేపు అయితే ఆరబెట్టాను. ఆరబెట్టిన తర్వాత ఇందులోకి ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం ధనియా పొడి, గరం మసాలా వేసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని ఆయిల్ అంతా ఎంత కలిసే వరకు కలిపేసుకోవాలి. ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ కారాన్ని అంతా చేప ముక్కలకి పట్టించాలి. ఇలా మొత్తం పట్టించుకొని మీరు కావాలంటే ఒక 1 అవర్ పాటైనా పక్కన పెట్టేసుకోవచ్చు. నేను ఏమైందంటే నేను ఇట్లా కలిపి పక్కన పెట్టేద్దాం అనుకున్నా, కానీ చేపలు కదా అంత నాకు గుర్తులేదు, మర్చిపోయాను. సరే మా హస్బెండ్ గుర్తు చేశాకైతే నాకు గుర్తులేదు, అప్పటికప్పుడు చేస్తున్నాను. మీరు చేసుకోవాలనుకుంటే ఫిష్ ఫ్రై చేసుకోవాలనుకుంటే ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెట్టేసుకోండి, అప్పుడు మనకు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. నేను ఇక్కడ వచ్చేసి మొత్తం డీప్ ఫ్రై కాకుండా నార్మల్గా కొంచెం ఫ్రై చేస్తున్నాను. ఇలాంటి ఒక కడాయి పెట్టుకొని ఒక 3 to 4 table spoon వరకు ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత చేప ముక్కలు వేసుకొని మీడియం ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా అటు ఇటు తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చే వరకు అయితే మనం ఫ్రై చేసుకోవాలి. ఇవి వచ్చేసి నన్నే తినమని అన్నాడు కాబట్టి నేనైతే అంటే తింటే చేప తిన్న ఫీలింగ్ రావద్దని నేనైతే బాగా క్రిస్పీగా మనం చికెన్ పకోడీ అంటాం కదా, ఆ విధంగా క్రిస్పీగా అయ్యే వరకు వేయించుకున్నాను. చూడండి, కింద లైట్గా మాడిపోయినట్టుంది కానీ చేప పీస్ మాత్రం బాగా గట్టిగా, అంటే మనం చేప తిన్న ఫీలింగ్ అయితే లేదు. నేనైతే ఒక్క పీస్ కొంచెం బలవంతం చేసి ఒక్కటైతే తినేసాను. ఇదండి వీడియో. నచ్చితే like, share. Thank you for watching.